Welcome back to RoyalNews Telugu. నిన్న cm revanth reddy గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు brs పార్టీ నాయకుల మీద, మెయిన్ గా కేటీఆర్ గారి మీద. కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కాడ నుంచి brs పార్టీ ఒక్క ఎలక్షన్ కూడా గెలవలేదని కూడా మరి ఆయన నోటి మీద అయితే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వింటున్నారు. అన్న చెప్పండి అన్న, అసలు ఏంటి నిజంగానే కేటీఆర్ గారు ఆ పదవిలో కూర్చోన్న కాడ నుంచి brs వెనకే పడ్డది కానీ ముందుకు అసలు వెళ్తలేదని అపోజిషన్ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మీరేమంటారు సీనియర్ నాయకులుగా?
ఇప్పుడు రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు నిజంగా సంపూర్ణమైనటువంటి వాస్తవ విషయాలతోటి మాట్లాడాలి. ఊరికే రాజకీయంగా మాట్లాడాలి బట్టి ఏది పడితే అది మాట్లాడితే కాదు. కేసీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినాకనే కదా, కేటీఆర్ గారు పూర్తిగా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినాకనే కదా 2019 మున్సిపల్ ఎన్నికలు కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ అవన్నీ జరిగింది.
కేటీఆర్
మిగతా రకరకాల అప్పుడే కదా అద్భుతంగా ఆ జిహెచ్ఎంసీకి తర్వాత ఇంకా ఏది సింగిల్ విండో కానీ ఏది తీసుకున్నా కూడా గవర్నమెంట్ వచ్చింది, ఏది గెలుచుకుంది. మునుగోడు ఉప ఎన్నికలు వచ్చినాయి కదా, ఎప్పుడు వచ్చినాయి మునుగోడు ఉప ఎన్నికలు? కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గానే కదా. ఎందుకు ఇవన్నీ ఉత్తగా వాస్తవాలు తెలియకుండా ఉత్తగా మాట్లాడాలి కాబట్టి గాలికి ఏదో గల్లీ లీడర్ మాట్లాడినట్టు ముఖ్యమంత్రి స్థాయిలో కూడా ఏది పడితే అది నోరు పడేసుకుంటే మంచిది కాదు. ఇంకా ఆ మాట అనుకుంటే ఆయన పార్టీ పిసిసి ప్రెసిడెంట్ అయినాక వచ్చినటువంటి ఎన్నికలు వచ్చినాయి, మరి డిపాజిట్లు కూడా రాలేగా.
గతంలో
ఇదే రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా జరిగినటువంటి ఎన్నికల్లో 2 ఎన్నికలు జరిగినాయి. 2 ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాలే కదా ఆ పార్టీకి. ఇంకా మరి అది మాట్లాడితే ఎట్లుంటది? మునుగోడు ఉప ఎన్నిక కళ్ళ ముందున్నది, డిపాజిట్ రాలే కదా ఆ పార్టీకి. అంత మాత్రం మున్సిపల్ ఎన్నికల్లో పట్టు మన ఆయన ఎంపీగా ఉన్నటువంటి మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్ని సీట్లు గెలిచింది? ఎన్నిటి ఎందుకు జిహెచ్ఎంసీ గెలిచిందా? ఆయన ఉన్నటువంటి ఆయన ఎంపీ పరిధిలో ఉన్నటువంటి బోడుప్పల్, ఫిర్జాద్గూడ, జవహర్ నగర్, ఎన్నెన్నో దూలపల్లి, ఎన్నెన్నో కార్పొరేషన్లు ఉన్నాయి, మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఏది గెలిచింది చెప్పు? ఎంపీ కార్పొరేటర్లు గెలిపించుకోలేదు. ఆయన పిసిసి ప్రెసిడెంట్ గా ఉండి ఆయన సొంత నియోజకవర్గంలో ఎంపీగా ఉన్నటువంటి నియోజకవర్గంలో. ఇంతెందుకు, మొన్న ఆయన ఎంపీగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఆయన మొత్తం పిసిసి ప్రెసిడెంట్ గా 2023 జనరల్ ఎన్నికల్లో ఆయన పిసిసి ప్రెసిడెంట్ గా ఉండి ఆయన ఎంపీగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎల్బీనగర్ గెలిచిందా, ఉప్పల్ గెలిచిందా, మల్కాజ్గిరి గెలిచిందా, కూకట్పల్లి గెలిచిందా, కుత్బుల్లాపూర్ గెలిచిందా? ఏ ఒక్క ఎమ్మెల్యే ఏడింటికి ఏడు ఒకటికి గుండు సున్నానే కదా.
ఇవి మరి ఎందుకు మాట్లాడేది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, ఒక పిసిసి ప్రెసిడెంట్ స్థాయిలో ఈ అటువంటి చౌక బార మాటలు మాట్లాడటం అనేది మంచిది కాదు.
కానీ congress వాళ్ళందరూ కూడా నిన్న సండే కూడా కేసీఆర్ గారు బయటికి రావడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు కేసీఆర్ నార్మల్ గానే చెప్తున్నారు కానీ ఆయన ఏం చేయలేరు, ఇప్పుడు మమ్మల్ని ఒక్కసారి మళ్ళీ నా పేరు ఎత్తితే సరిపోద్ది, అప్పుడు నేను చూసుకుంటానని కూడా మరి రేవంత్ రెడ్డి గారు అలాగే congress వాళ్ళందరూ కూడా కౌంటర్లు ఇస్తున్నారు. దీనికి మీరు ఏమంటారు?
ఇప్పుడు కేసీఆర్ గారు సరే కరెక్టే, ఏమీ కాదు అయిపోయింది ఆయన అని చెప్పేసి, మరి భయం ఎందుకు? లాగులు ఎందుకు వస్తున్నాయి? ఎందుకంత లాగులు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు చెమటలు పడుతున్నాయి? కేసీఆర్ గారు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితేనే, ఒక రోజు వచ్చి భవన్లో కూర్చొని మాట్లాడితేనే పార్టీ క్యాడర్ తోటి, రాష్ట్ర కమిటీలతోటి, రాష్ట్ర కమిటీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, రాష్ట్ర కమిటీతో ఒక 3 గంటలు కూర్చొని మాట్లాడితేనే ముఖ్యమంత్రి, మంత్రులు, మంత్రివర్గం మొత్తం మీద కార్యక్రమాలు పక్కకు పెట్టుకొని కూర్చొని ఇళ్లలో కూర్చొని ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు అని చూసిండ్రు. అయిపోయి మరి కేసీఆర్ గారితో అయిపోయింది, ఏమి కాదు. మరి కేసీఆర్ గారు ఇప్పుడు అయితే చేత కాదు, గంత ఎందుకు మరి ఎందుకు లాభాలు వస్తున్నాయి, ఎందుకు చెమటలు పడుతున్నాయి, ఏమి పడుతున్నాయి? మీకు అంతా ఉంటే పెట్టండి పెట్టండి. ఇవాళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి, గుర్తులున్నటువంటి బీఫామ్తున్నటువంటి పెట్టండి బరాబర్. ఇవన్నీ మాటలు ఎందుకంటే congress పార్టీ వాళ్ళ 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఆ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చలే. అన్ని వర్గాల ప్రజల్ని బెదిరించి మోసం చేసింది, ద్రోహం చేసింది. ఆ ద్రోహాన్ని, మోసాన్ని అన్ని వర్గాల ప్రజలు గ్రహించింది కాబట్టి ఇవాళ తిరగబట్టం మొదలైంది. ఆ తిరగబట్టము, ప్రశ్నించడము, తిరగబట్టం మొదలు కావడంతో దౌర్జన్యానికి దిగి ఇవాళ దాష్టికం చేస్తున్నది. దాన్ని డైవర్షన్ చేయడం కోసం ఇటువంటి చిల్లర మళ్ళా చౌకవారు తల్లంగా మాటలు మాట్లాడుతున్నది, బేవకూపు మాటలు మాట్లాడుతుంది, అంతే తప్ప ఇంకేమి లేదు. వాళ్ళ బరాబర్గా. కానీ ముందు కేసీఆర్ గారికి చేతనైతుందా కాదా సంగతి తర్వాత. కేసీఆర్ గారు అదే ప్రెస్ మీట్లో నాకు కొన్ని విషయాలు అడిగిండ్రు. కృష్ణా జలాల విషయంలో ఇవాళ ఏం జరుగుతుందో, ఎందుకు మోసం చేస్తున్నారు, 45 టీఎంసీలు 170 180 టీఎంసీల కోసం తోటి డిజైన్ చేసినటువంటి పాలమూరు రంగారెడ్డి జిల్లా డిండి ఎత్తిపోతల ప్రాజెక్టులని మీరు కృష్ణా జలాల పక్కకు పెట్టి 2 సంవత్సరాల కాలంలో తట్టెడి మట్టి తీయకుండా ఇలా 45 టీఎంసీలకు ఎట్లా అడుగుతూ మాకు 45 టీఎంసీలు చాలు అని లేఖ ఎట్లా రాస్తారు, ఎట్లా మాట్లాడతారు, దానికి సమాధానం చెప్పండి. బరాబర్ వాళ్ళ కృష్ణా జలాల్లో, గోదావరి జిల్లాలో కాళేశ్వరం మీద మీరు చేస్తున్నటువంటి మోసం, ద్రోహం ఎవరి ప్రయోజనాల కోసం ఇవాళ? ఏ చంద్రబాబు నాయుడు కోసం, ఏ నరేంద్ర మోడీ ఈ తమిళనాడుకు గోదావరి తీసుకుపోవటానికి మీరు దారులు ఇస్తున్నారో అవన్నీ వల్ల తెలంగాణ సమాజానికి బరాబర్గా చెప్తాం. ప్రతిదీ మీ సంగతి ఏంటో ప్రజాక్షేత్రంలోనే జలయుద్ధంతో తేలుస్తాం.